మంచికి రోజులు లేవండి. ఈ ప్రజలకి మంచి చేసినా వాళ్ళకి గుర్తుండదు, మర్చిపోతుంటారు. మతిమరుపు ఎక్కువ. మణిపూర్ ఉక్కు మహిళ ఇరోం చాను షర్మిల గుర్తుందా? ఈశాన్య రాష్ట్రాలకు మాత్రమే వర్తించే సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతూ ఏకంగా పదహారేళ్ల పాటు నిరాహార దీక్ష చేసి ప్రపంచ రికార్డు సృష్టించిన ధీర. పోలీసులు కొన్ని వందల సార్లు దీక్ష భగ్నం చేయడానికి ప్రయత్నించినా ప్రజల హక్కుల కోసం తన పోరాటం కొనసాగించారు. ఏళ్ల తరబడి దీక్ష చేసినా ఫలితం లేకపోవడంతో క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చి పీఆర్జేఏ పార్టీ స్థాపించారు. ఈ ఎన్నికల్లో సీఎం ఇబోబీ సింగ్ పైనే పోటీ చేశారు. అయితే ఆమెకి ఈ ఎన్నికల్లో వచ్చిన ఓట్లు ఎన్నో తెలుసా? కేవలం తొంభై. దీంతో తీవ్ర నిరాశకు గురైన ఆమె రాజకీయాల నుంచి వైదొలగుతున్నట్లు ప్రకటించారు. ఎస్పీ నేత యూపీ మంత్రి గాయత్రి ప్రజాపతి గుర్తున్నాడా? మహిళపై గ్యాంగ్ రేప్ కేసులో నిందితుడు ఇతడు. ఇదే ఎన్నికల్లో ఆమేధీ నుంచి పోటీ చేశాడు. ఎన్నికల్లో ఓడిపోయినా ఆయనకు వచ్చిన ఓట్లు ఎన్నో తెలుసా? యాభై వేల పైచీలుకులు. ప్రజాస్వామ్యంలో ఇదో విషాదం కాకపోతే మరేంటి? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే?